అండ్ అందరికీ నమస్తే, నేను మీ సుమిత్ర. ముందుగా అందరికీ హ్యాపీ భోగండి. ఈ పండుగకి ఒకసారి నేను చెప్పే విధంగా మురుకులు చేసి చూడండి, చాలా బాగుంటాయి. మనం నార్మల్గా అయితే రైసు పెసరపప్పు మినపప్పు వేయించుకొని పిండి పట్టించుకుంటాం కదా, సో అలా కాకుండా ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి. నేను బయట కొన్నాను రైస్ పిండి, చాలా మంచి క్వాలిటీతో చాలా బాగుంది. 3/4 కిలో వరకు రైస్ పిండి తీసుకుంటున్నాను. 1 కిలో పిండిలోంచి నేను ఇంత తీసుకున్నాను, ఇది 3/4 కిలో. ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పు పౌడర్ చేస్తాను. దీన్ని 200 గ్రాములు పప్పు, ఇది పౌడర్ చేసుకొని తీసుకోవాలి. అండ్ అలాగే ఇదే కప్పుతోటి శనగపిండి ఒక కప్పు తీసుకోవాలి. రెండు కలిపి వేసుకోవాలన్నమాట. అప్పుడే మురుకులు చాలా బాగా వస్తాయి, క్రిస్పీ అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. మనం నార్మల్గా చేసుకునే మురుకుల కంటే ఈ మురుకులు చాలా డిఫరెంట్గాను అండ్ స్పెషల్గా ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. శనగపిండి అదే క్వాంటిటీ తీసుకున్నా. ఇప్పుడు శనగపిండి పుట్నాల పిండి రెండు వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం వాము వేసుకోవాలి. వాము తీసుకొని చేతిలోకి కొంచెం నలుపుకొని వేసుకోవాలి. ఇంతైతే సరిపోతుంది. ఇలా నలిపేసి వేసేయాలన్నమాట. ఇలా వేసేసి పుట్నాల పప్పు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా ఇదే బౌల్లోకి మెజరింగ్ చేసుకుని వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా వచ్చింది. పిండిలు రెండు కలిపేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి బాగా హీట్ చేసుకున్న ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ డాల్డా కానీ వేసుకోవాలి. నేను ఆయిల్ వేస్తున్నాను, వేడివేడి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. కారం ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు. కారం వేస్తే కొంచెం బాగుంటాయి, కొంచెం కారం లైట్గా వేసుకుంటే చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఇలా పిండిలోకి ఆయిల్ అంతా మిక్స్ అయిపోవాలి. మిక్స్ అయిన తర్వాత ఈ విధంగా కారం వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి ఈ కారంకి సరిపోతుంది అనమాట, కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మురుకుల పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకోవాలి. సాఫ్ట్గా అంటే మరీ టైట్గా కాకుండా అటని మరీ లూజ్గా కాకుండా కరెక్ట్గా కలుపుకోవాలి.
పిండిని కలిపేసుకున్న తర్వాత మురుకులు కొట్టడం రెండు ఉన్నాయి నా దగ్గర. ఒకటి హార్డ్గా ఉంటుంది, ఒకటి సాఫ్ట్గా ఉంటుంది. ఒకటైతే చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఇది కొంచెం హార్డ్గా ఉంటుంది, కొంచెం టైం కూడా పడుతుంది. సో అందుకని నేను ఇది ఈజీగా ఉంటుంది, ఇది తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ గ్రీస్ చేసుకొని తీసుకోవాలి. ఆయిల్ గ్రీస్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని ఫిల్ చేసుకోవాలి. ఫిల్ చేసుకొని జంతికలు ఒత్తుకోవాలి, I mean మురుకులు ఒత్తుకోవాలి. ఎలా సాఫ్ట్గా వస్తున్నాయో లేదో చూద్దాం ఒకసారి. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా ఉండాలి పిండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయింది. ఆయిల్లోకి మనకి ఏ సైజు కావాలో ఆ సైజులో మురుకులు ఒత్తుకున్నామంటే చక్కగా కుక్ అయిపోతాయి. ఎన్ని పడతాయో అన్ని వేసుకోవాలి. ఫస్ట్ 3 వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత పక్కకు నెట్టుకొని ఆ గ్యాప్లో కూడా వేసేసుకున్నామంటే ఫాస్ట్గా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇవి కాలిపోయాయి కదా, ఇవి తీసేసుకొని ఇవన్నీ గరిటెతో తీసేసుకోవాలి ఇరికిపోయిన ముక్కలన్నీ. మళ్ళీ ఆ నలకలు ఉన్నాయంటే ఇదంతా స్ప్రెడ్ అయిపోయి ఆయిల్లో నల్లగా అయిపోతాయి. సో అందువల్ల ఇరిగిపోయిన ముక్కలు ఉండనీయకుండా గరిటెతో ఈ విధంగా తీసేసుకోవాలి అన్నీ కూడా. తీసుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేసుకోవాలి. సెకండ్ బ్యాచ్ కింద వేసుకుని కూడా సేమ్ అదే ప్రాసెస్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన మురుకులు రెడీ అయిపోతాయి. పుట్నాల పిండి అండ్ శనగపిండితో మురుకులు రెడీ అయిపోయాయి మనకి. చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ విధంగా కాలితే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన మురుకులు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. చూసారు కదా ఎంత బాగున్నాయి, క్రంచీ అండ్ క్రిస్పీగా టేస్టీ టేస్టీ కరకరలాడే మురుకులు రెడీ అయిపోయాయి. చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చాయి కామెంట్ సెక్షన్ తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.